నమస్తే, welcome to InnerJourney channel. Book reading సిరీస్లో మనం pranic healing, meditation on twin hearts, arhaticyoga మనకు అందించిన పూజ్య సద్గురుదేవులు గ్రాండ్ master choa కొక్ సీ గారి జీవిత చరిత్ర వారి మాటల్లో తెలుసుకుంటున్నాము. వారు వారి చిన్నతనం గురించి, వారు చేసిన సాధనల గురించి మనకి చెప్పారు. ఆ చెప్పినది మనం ఇప్పుడు తెలుగులో డిస్కస్ చేసుకుంటున్నాము. ఇది ఊరికే కథగా ఆయన జీవితం ఎలా ఉంది తెలుసుకోవడానికి కాకుండా మన లైఫ్లో మనం ఏమేమి మార్పులు చేసుకోవాలో, మనం ఎలా కంటిన్యూ ప్రోగ్రెస్, స్పిరిచువల్గా ప్రోగ్రెస్ అవ్వడానికి మన ప్రాక్టీసెస్ ఎలా కంటిన్యూ చేయాలో కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నది సెక్స్ ఎనర్జీ గురించి. బ్రహ్మచర్యం పాటించడము లేదా అతిగా కామవాంఛలకు లోనవ్వడము రెండు కరెక్ట్ కాదు అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే, యంగ్ డిసైపుల్స్, యుక్త వయసులో ఉండే సాధకులు పూర్తి బ్రహ్మచర్యం పాటించడం అంత సరైంది కాదు. అయితే వాళ్ళు సన్యాసులుగా మారిపోయి ఉన్నప్పుడు ఈ జన్మలోనో పూర్వజన్మల నుంచి సన్యాసులుగా ఉండిపోయిన వారైతే బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో temporary sexual celibacy is needed అని చెప్తున్నారు. అంటే టెంపరీగా బ్రహ్మచర్యాన్ని పాటించడం కరెక్ట్ ప్రస్తుత కాలంలో. ఎందుకంటే దానికి కొంత సెల్ఫ్ కంట్రోల్ కావాలి. సెల్ఫ్ కంట్రోల్, మన మీద మనం కంట్రోల్ తెచ్చుకోవాలి అంటే టెంపరీగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. లేదు ఎప్పుడూ కామాంచలకు దూరంగా ఉంటాము అని అనుకోవడం ఓకే. అనుకున్నప్పుడు మన మీద మన కంట్రోల్ లేకపోతే అది పూర్తిగా సెక్షువల్ అడిక్షన్గా మారిపోతుంది. అంటే మానసికంగా కానీ ఏది వద్దనుకుంటామో మన మనసు తీవ్రంగా దాన్నే పట్టుకుంటుంది. అందుకని పూర్తిగా వద్దనుకోవడం అది సహజంగా జరిగితే పర్వాలేదు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనకున్న చుట్టూ ఉన్న సిచ్యుయేషన్, ఎన్విరాన్మెంట్ బట్టి యూత్ ఎప్పుడు పూర్తి సెలిబసీకి వెళ్ళొద్దు అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఒక సాధకుడికి ఈ కంట్రోల్ లేకపోతే, అంటే అతివృష్టి అనావృష్టి, పూర్తిగా వద్దు అనుకున్నా లేకపోతే అతిగా సెక్షువల్ అడిక్షన్ ఉన్నా సరే బ్రహ్మచర్యాన్ని పాటిద్దాము అని అనుకున్నప్పుడు సరైన సైకలాజికల్ కౌన్సిలింగ్ ఉండాలి. అలాగే ప్రాణిక్ సైకోథెరపీ ట్రీట్మెంట్స్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు మనం ఎంత సాధన చేస్తున్నా అందరికీ ఎప్పుడో అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ అలా సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తే మనల్ని మనమే కాస్త గమనించుకుని healing psychotherapy, pranic psychotherapy treatments తీసుకోవాలి. అలాగే సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా అవసరం అవుతుంది.
అదే ఆచారం అయితే ఒక కస్టమ్ ఉండి ఉంటే sexual celibacy may be practice for certain period of time. బ్రహ్మచర్యాన్ని పాటించాలి అనే ఆచారం ఉంటే కొంతకాలం వరకు ఆ సాధకుడు ఏ రిలీజియన్ ఫాలో అవుతున్నారు దాన్ని బట్టి కొంతకాలం వరకు సెక్షువల్ సెలిబసీ అంటే బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. అయితే బ్రహ్మచర్యాన్ని పాటించేటప్పుడు జస్ట్ ఆడవాళ్లతో దూరంగా ఉండడం లేదా మగవాళ్ళతో దూరంగా ఉండడం మాత్రమే కాదు, ఈ సెక్షువల్ ఎనర్జీస్ని హయ్యర్ ఎనర్జీస్గా ట్రాన్స్ఫార్మ్ చేయగలిగే ప్రాక్టీసెస్ చేస్తూ ఉండాలి. ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాము, సెక్షువల్ ఎనర్జీని ఒక్కొక్క చక్రాకి పంపించినప్పుడు అది ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి, ఎలా మార్పు చెందుతాయి హయ్యర్ ఎనర్జీస్గా అన్నది. సో ఆ ప్రాక్టీసెస్ ఫాలో అయినప్పుడే బ్రహ్మచర్యానికి పూర్తి బెనిఫిట్ వస్తుంది. అలాగే సీనియర్ డిసైపుల్స్ అయితే, సీనియర్ స్పిరిచువల్ డిసైపుల్స్ చాలా కాలం నుంచి పరిణతి చెందిన ఆధ్యాత్మిక సాధకులు అయితే వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ సెక్షువల్ ఎనర్జీని ఎలా కన్జర్వ్ చేసుకోవాలి, ఎలా కాపాడుకోవాలి అన్నది న్యాచురల్గా వాళ్ళకి జరిగిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, మళ్ళీ ఒకసారి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సోల్ అన్నది, ఆత్మ అన్నది సెక్స్లెస్, అది ఆడ కాదు మగ కాదు, శరీరం వేరు ఆత్మ వేరు. ఒక ఆత్మ, ఒక సోల్ ఇంకొక సోల్ని రిగార్డ్లెస్ ఆఫ్ the gender ప్రేమించగలదు. అంటే ఆడ శరీరం ఉన్నవాళ్ళు ఆడ శరీరం ఉన్న ఆత్మని ప్రేమించవచ్చు, లేదా ఆడ మగ ప్రేమించుకోవచ్చు. ఇక్కడ మనం జెండర్ గురించి, ఫిజికల్ బాడీ గురించి, ఆడ మగ గురించి మాట్లాడట్లేదు. సోల్ లెవెల్లో వచ్చినప్పుడు సోల్ టు సోల్ లవ్ అన్నది చాలా న్యాచురల్. అయితే ఈ సెక్షువల్ ప్రిఫరెన్స్ ఏది ఉన్నాయో అది డెవలప్మెంట్ ఆఫ్ the soul మీద ప్రభావం చూపించవు. అంటే సేమ్ సెక్స్ రిలేషన్షిప్ ఉండొచ్చు లేదా సెక్స్ రిలేషన్షిప్ ఉండొచ్చు, వీటికి ఆధ్యాత్మిక పురోగతికి ఎటువంటి సంబంధం లేదు. మన సోల్ డెవలప్ అవ్వాలి అంటే మనం డెవలప్ చేసుకునే క్యారెక్టర్ బిల్డింగ్ కానీ, వర్చ్యూస్ కానీ, చేయాల్సిన ఆధ్యాత్మిక సాధన కానీ దాని మీద ఆధారపడే స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఉంటుంది. అంతే తప్పితే ఎవరిని ప్రేమిస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు అన్న దాని మీద ఆధారపడి ఉండదు. ఇంకా సాధకుడు ఆర్ స్పిరిచువల్ ప్రాక్టీషనర్ డిసైపుల్ ఇంకా ఏమేం చెయ్యాలి అంటే, వాళ్ళు ఇతర వీక్నెసెస్ కూడా ఓవర్కమ్ చేయాలి, ఇతర బలహీనతల్ని కూడా దాటుకుని ముందుకు సాగగలగాలి. ఎలాంటి బలహీనతలు? ముఖ్యంగా స్మోకింగ్, డ్రింక్స్, ఆల్కహాల్స్, డ్రగ్స్, వీటన్నిటినీ అవాయిడ్ చెయ్యాలి.
ఒకవేళ అలవాట్లు ఉంటే ఇతరుల సహాయం తీసుకునైనా ఈ అలవాట్ల నుంచి బయటపడాలి. ఇది తప్పనిసరి. అలాగే గ్యాంబ్లింగ్ అడిక్షన్, జూదం ఆడడం, అది కూడా చాలా చాలా డేంజరస్ అని చెప్తున్నారు మాస్టర్ గారు. అది ఫూలిష్నెస్. జూదం ఆడితే మనం చాలా ప్రాఫిట్స్ తెచ్చుకుంటున్నాము అని అనుకోవడము, దానివల్ల మనం ఎప్పుడూ గెలుస్తూనే ఉంటాము, మనకి లక్ ఉంది అనుకోవడం ఫూలిష్నెస్. ఇవన్నీ కూడా అడిక్షన్స్, వీక్నెసెస్. ఈ బలహీనతల్ని తొలగించుకోవడం తప్పనిసరి స్పిరిచువల్ ప్రాక్టీసెస్లో. మనంతట మనం తొలగించుకోలేకపోతే మొహమాటం లేకుండా ఇతర సహాయం తీసుకుని మనలోని వీక్నెసెస్ తొలగించుకోవాలి. A disciple with proper spiritual training is usually much more intelligent than common people. So next ఇంకొక వీక్నెస్ ఏం చెప్తున్నారు అంటే, సాధారణంగా స్పిరిచువల్ పాత్లో ఉన్న వాళ్ళు మామూలు జనం కంటే ఇంటెలిజెంట్గా ఉంటారు, సాధారణ ప్రజల కంటే ఇంటెలిజెంట్గా ఉంటారు. ఆ ఇంటెలిజెంట్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, మనకి తెలియకుండానే ప్రైడ్ వచ్చేస్తుంది, అహంకారం పెరుగుతుంది. ఈ అహంభావము, గ్లోటింగ్ అంటే మన గొప్పలు మనమే చెప్పుకోవడము, మనకంటే వేరే వాళ్ళు ఇంకెవరన్నా ముందుకు వెళుతూ ఉంటే వాళ్ళ పట్ల జెలసీ, ఎన్వియస్నెస్ ఇలాంటివన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. సాధకులకి, ఆధ్యాత్మిక సాధకులకి ఇన్ఫ్యాక్ట్ ఇట్లాంటివి ఇంకా ఎక్కువ అవుతుంటాయి. మామూలు వాళ్ళకి ఎంతో కొంత నాకు తెలియదేమో అని అనుమానం కూడా ఉంటుంది. సో ఆ హంబుల్నెస్, హ్యూమిలిటీ ఉండొచ్చు. కానీ స్పిరిచువల్ ప్రాక్టీషనర్స్కి మనం వేరే వాళ్ళకంటే కొంచెం స్పెషల్, మనకి ఇవన్నీ వచ్చు కదా అనే అహంకారం వస్తుంది. మనం చేస్తున్నవన్నీ చెప్పుకోవడం ఉంటుంది. లేకపోతే మనకంటే ముందుకు ఎవరన్నా వెళ్ళిపోతూ ఉంటే ఎన్వియస్నెస్ ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో అవతలి వాళ్ళని విమర్శించడం మొదలు పెడతారు. అంటే మీకు ఇది కూడా రాదా, నాకొచ్చు, లేకపోతే మీరు ఇంత కూడా చేయలేరా, ఇలా చెప్తున్నాము అంటే అవతల వాళ్ళ పట్ల ఎక్సెసివ్గా క్రిటికల్ అయిపోతారు. ప్రతి ఒక్క మిస్టేక్ మనం పాయింట్అవుట్ చేస్తుంటాం. ఈ వీక్నెసెస్ అన్నీ తప్పనిసరిగా ఎలిమినేట్ చేయాలి అని చెప్తున్నారు మాస్టర్ గారు. మనం స్పిరిచువల్ పాత్లో ఉన్నాము, ఈజీ అని అనుకోవచ్చు. కానీ స్పిరిచువల్ పాత్లో ప్రయాణించేటప్పుడు ఎదురయ్యే అడ్డంకులు, ఆటంకాలు ఎన్నో ఉంటాయి. మనకి తెలిసి ఉంటాయి, తెలియక కూడా ఉంటాయి. సో ఈ వీక్నెసెస్ అన్నీ బయటకు వస్తూ ఉన్నప్పుడు వీటిని రెగ్యులర్గా క్లియర్ చేసుకుంటూ ఉండాలి. ఎలా అయితే ఎరువు వేస్తే కలుపు మొక్కలు మామూలు మొక్కల కంటే కలుపు మొక్కలు తొందరగా పెరుగుతాయి. ఆ కలుపు మొక్కలన్నీ పీకేస్తేనే పంట సరిగ్గా వస్తుంది. అదేవిధంగా మనం మెడిటేషన్ చేసినప్పుడు మనలో ఈ వీక్నెసెస్, బలహీనతలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. వాటిని గమనించుకోకుండా మనం ఏదో స్పిరిచువల్గా గ్రో అవుతున్నాము అని అనుకోవడం తప్పు. ఎప్పటికప్పుడు మనలోని బలహీనతలు గుర్తించాలి, వాటిని తీసేయడానికి ప్రయత్నించాలి. మన వల్ల కాకపోతే ఇతరుల సహాయం తీసుకుని వాటిని తీసేయాలి.
ఇంకా కాస్త అవేర్నెస్ ఉంటే మాస్టర్ గారు ఇచ్చిన, మనకు నేర్పించిన healing, pranic psychotherapy, white board technique, blue triangle technique ఇట్లాంటివి, అర్హతిక్ మెడిటేషన్స్ ఇట్లాంటివన్నీ ప్రాక్టీస్ చేస్తూ మనలోని బలహీనతలు తొలగించుకోవాలి. సో వీక్నెసెస్ తీసేసుకోవడం మీద మాస్టర్ గారు చాలా అద్భుతంగా చెప్పారు. ఇంకా ఏమిటి అన్నది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. This is Srilatha, pranic healer and trainer. ఈ వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి ప్రాణిక్ హీలర్స్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా వినొచ్చు ఇవి. ఇది జస్ట్ ప్రాణిక్ హీలర్స్, అర్హతిక్ యోగీస్ కానీ కాదు, మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోవడానికి, మనం మంచి వ్యక్తులుగా మారడానికి ఉపయోగపడుతుంది మాస్టర్ గారి లైఫ్ స్టోరీ. Thank you. నమస్తే.